మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి దేవుడి యొక్క బుద్ధి జ్ఞానములు అవి మరి అవి సంపదలుగా ఈ సమస్త సృష్టిని సృష్టించినవి అనమాట. మరి ఈ లోకంలోనే మరి మనము సంపద అని అనుకునే వాటికి విలువను మనం ఆపాదించుకొనుచు మరి అదే సంపద అని మనం అనుకుంటుంటాం. కానీ సమస్త సృష్టి కూడా ఒక్కసారి దేవుడి అంటే సృష్టి సృష్టించిన తర్వాత సృష్టి అంతా కూడా సృష్టింపబడుతూనే చాలా ఆశ్చర్యపడుతూ ఉంటుందంట. ఏమిటంటే, ఏంటబ్బా ఇంత సంపద అంటే ఆయన ఆయన సంపదలో నేను కూడా పాలినయ్యానా, ఇంతటి సంపదలో నేను కూడా సృష్టింపబడ్డానా అని చెప్పేసి ప్రతిసారి సృష్టి విశాలమవుతున్నప్పుడల్లా కూడా అందులో ఆ విశాలమయ్యే ప్రతిదీ కూడా అనుకుంటూ ఉంటుందంట. మరి మనమేమనుకుంటున్నాం ఒక్కసారి మనం మరి ఆలోచించుకుందామండి. మరి వీటంతా సంపదగా మరి సృష్టి అనుకుంటున్నది మరి అది ఏమిటి అని అంటే ఆయన బుద్ధి, ఆయన జ్ఞానము, అది ఈ సృష్టి సంపదలుగా అనుకుంటుందన్నమాట. మరి మనమేమనుకుంటూ ఉంటామంటే, అరే కొంచెం సేపు అధికారం ఉంటే అబ్బా ఎంత అది బలమురా అని అని అనుకుంటూ ఉంటాం. అట్లాగనే ఎవరైనా ఏదైనా మాట అన్నారనుకోండి, మరి వాటికి మరల కూడా సరైన జవాబు చెప్పకపోతే, పౌరుషం లేకపోతే, ఏంటంటే పౌరుషం లేనివాడు అసలు నీకు బుద్ధి ఉందారా, ఒక మాట అంటే పట్టించుకోవా లేకపోతే ఇంకోటన్నా అలా ఇలా అని మనము ఇంకొకరికి కూడా నేర్పిస్తూ ఉంటాం అనమాట. అవును, అట్లాగనే మరి ఇంకా మరి ఈ ఏమంటారంటే గుర్రాలెక్కి యుద్ధానికి పోతూ ఉంటారు. కొన్నిసార్లు నేను మరి చిన్నప్పుడు మరి పెరిగిన చోట్లల్లో కూడా మంచినీళ్ళది ట్యాంక్ వస్తే అక్కడికి బిందెలతో వెళితే అక్కడ యుద్ధం అనమాట. ఈ బిందె తీసి ఆ బిందెతోటి కొట్టడం అనమాట. కొట్టుకుంటూ యుద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇంతలోకి వాడు అంటాడు, అమ్మ అయిపోయినాయి నీళ్ళు అయిపోయినాయి, నేను తీసుకొని వెళ్ళిపోతున్నానని చెబితే ఇద్దరు ఇటు అటు నుంచొని, అయ్యో మనిద్దరం ఇప్పుడు దాకా ఈ సమయం అంతా వృధా చేసేసి మన బుద్ధి అంతా కూడా ఇద్దరం కొట్టుకోవటంలో ఎవరు ముందు అని చెప్పేసి కొట్టుకోవటంలో సమయం వృధా చేసుకొని అసలైన నీళ్లు పట్టుకోకుండా వెళ్ళిపోతే ఇప్పుడు ఇంటికి పోతే మరల మన భర్తలు తంతారు కదా అని ఒక భయం వస్తుంది అనమాట. భయం వచ్చి ఏం చేద్దాము అని చెప్పేసి ఆలోచించుకొని మేము వెళ్ళాం కానీ అయిపోయినాయి అని చెప్దాంలే అని చెప్పేసి మరలా ఆ బుద్ధిలో ఇంకొక వివేకము అనేదాన్ని జోడించుకోకపోతే భర్తలు కొడతారు కదా అని చెప్పేసి మరి నచ్చ చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోతారు. మనం అనుకుంటూ ఉంటాం అనమాట, ఏమిటంటే ఈ మనుషులము ఈ లోకంలోని ఈ తగాదల్లో మనం బయ అంటే బయట హెచ్చింపుగా మనము ఎక్కువ మాట్లాడినా, హెచ్చింపుగా మనం తగువులకు దిగిన, గుర్రాలు ఎక్కినా, మరి రథాశ్వ రథ అశ్వములు అంటారు. ఆ అశ్వములెక్కి ఇవన్నీ కూడా లాక్కుంటూ ఫరో కూడా చూడండి, ఏంటి ఇజ్రాయేలీలు పోయారా, మరల పదండి మనమందరం కూడా పోయి మరల కూడా తెచ్చుకుందాము, మరి మనకు చాకిరీ చేసేవాళ్ళు ఎవరు అని చెప్పేసి రథాలు వేసుకొని మరల కూడా వెనక్కి వచ్చారంట. వస్తూ ఉంటే మరి దేవుడు ఏం చేశారండి, నా ఇజ్రాయేలీలు మా నా బిడ్డలు ఆత్మీయతలో ఒక దారి జీవమును కనుగొన్నారు. ఆ మార్గంలో వారిని మోషే, నేను పిలుచుకున్న మోషే నడుపుతూ ఉంటే మరలా మీరొచ్చి వారిని వెంబడిస్తారా? ఈ గర్వము, ఈ అహంకారము, ఈ కలుషము, ఈ దుర్మార్గము, ఈ కఠినత్వము, ఈ అయోమయపు ఆలోచనలు, ఈ అన్యాయపు ఆలోచనలు, ఈ అహంకారపు ఆలోచనలు ఎంతకాలం నా బిడ్డల్ని మరి నాలుగు వందల ముప్పై ఏళ్ళు పైనే మరి నలిపేశారు. ఇంకా కూడా నేను వారిని నలపనిస్తానా? కాబట్టి ఇప్పుడు నేను ఒక జీవ మార్గం వేసుకుంటే వేసుకొని వారిని తీసుకొని వెళ్తుంటే మీరు వస్తారా ఆ రథాల మీద అని చెప్పేసి మీరు రాని రండి రండి అని చెప్పేసి మధ్యలోనికి వచ్చిన తర్వాత సముద్రాన్ని, ఎర్ర సముద్రాన్ని వారి మీదకి నడిపించి వేస్తే ఆ రథాలు, అశ్వాలు అన్నీ కూడా మునిగిపోయినాయి అంటండి. దేవుడి బుద్ధి జ్ఞానములు మరి ఒక జీవ మార్గము అనేది ఆయన మనకు తెలిపిన తర్వాత అందులోనికి మనం పోతూ ఉన్నప్పుడు ఆయన మరల ఈ ఆలోచనలు వస్తూ ఉంటే ఉండనిస్తారా? వాటిని మరి పాతాళంలోనికి బంధించి వేస్తారనమాట. సముద్రపు అడుగుల్లోనికి మరల కనిపించకుండా మాయం చేస్తారు. అవునా? కాబట్టి మన దేవుడి బుద్ధి జ్ఞానములు మరి మనకెందులో ఉన్నాయి అని చూచుకుంటే జ్ఞానులు హోషేయ గ్రంథము చిట్ట చివరి మాటలండి, పద్నాలుగవ అధ్యాయంలో, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కని వంట, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకొందురు గాని తిరుగుబాటు చేయు వారికి వారికి అవి అడ్డము గనక వారు తొట్రిల్లుతూ ఉంటారంట. కాబట్టి ఈ తిరుగుబాటు అనేది కూడా ఒక గుణం అన్నమాట. ఏమిటంటే ఈ తిరుగుబాటు అనేది మనల్లో విధేయతలోనికి నడపనివ్వదనమాట. ఎవరన్నా ఒక మాట అంటే మనము తిరిగి మాట అనకపోతే మనలో ఉన్న తిరుగుబాటుదనము అనేది తృప్తి పడదనమాట. అది మనకు విరుద్ధం అంట. మనము జీవమార్గములో ఆయన ఆశా నిగ్రహం అనేది అది మనకు పెట్టుబడి పెట్టిన ఆయన నిగ్రహము ఆ శిలువ మీద మనకు మరి అది రక్షణ అయింది. కాబట్టి మనము ఎన్ని మార్గాలు ఎన్నో విషదపరుస్తూ ఉంటాము, చివరికి ఆశా నిగ్రహం అనే మార్గంలో తప్పిపోతూ ఉంటాము, తొట్రిల్లుతూ ఉంటామండి. అవునా? కాబట్టి మరి జ్ఞానులమైతే, సో ఇప్పుడు లోక జ్ఞానము అనేది మనము ఒకప్పుడు, కానీ దేవుడు మనల్ని పిలుచుకున్న తర్వాత మన మార్గము మరి ఆ పాత మార్గములన్నిట్లో అయ్యా నేనెంతో గర్వించాను, ఆ డబ్బుల మీద గర్వించాను, ఆ బంగారం మీద గర్వించాను, నా నోటి మీద గర్వించాను, నా యొక్క అంటే చపల చిత్తం, చపల చిత్తం అంటారు, దాని మీద నేను గ్రహించాను. ఆ గర్వం మీద అయ్యా ఎంతగానో ఆ తిరుగుబాటుతనం మీద వాటి మీద ఆసరా చేసుకున్నాను నాయన ప్రభువా. మరి అట్లాంటిది నీ అందుకు వచ్చిన తర్వాత విధేయత, విధేయత సమర్పణ శిలువలో మరి ఎంతమంది ప్రధాన యాజకులు, మరి ఎంతమంది అండి ఆయన్ని తీసుకొని హేరోదు ముందుకు తీసుకొని వెళ్ళి బందిపోటును వదలమంటావా నిన్న అని అంటుంటే నువ్వెవరివో చెప్పు నాకు, నాకు అంత అధికారం ఉంది అన్నా కూడా మరి వదలకుండా మరి ఆయన తన నిబద్ధతను చూపించిన పట్టుదల అందులో ఎందులో అంటే ఆశా నిగ్రహం, అది ఆత్మీయత స్థితిలో రక్షించుద్దనమాట మనందరినీ. అలాగే అంటే మనలో ఉన్న ఆలోచనలన్నిటిని కూడా అది రక్షిస్తుంది అనమాట. అయితే ఈ వాక్యము బుద్ధి జ్ఞానము అనేది చూసుకున్నప్పుడు ఈ లోకంలో బుద్ధి జ్ఞానమంతా వేటి వలన నష్టమైపోయిందో, అంటే నష్టపరుచుకున్నామో దాన్ని మరల కూడా దేవుడు మనల్ని పిలిచి, అది కాదు బుద్ధి, ఆ సంపద కాదు బుద్ధి, అదిగో ఆ గుర్రం ఎక్కటం కాదు, గర్వం మీద గుర్రం ఎక్కుతూ ఉంటావు, అలాగనే పోట్లాటకు వెళ్ళటానికి అశ్వాలను, అశ్షూరీయులను చూడండి ఇక్కడ పద్నాలుగులో ఏముందంటే అశ్షూరీయుల చేత రక్షణ ఇంక నొందఘోరమయ్యా, మేమింక గుర్రాలు ఎక్కము, మీరే మాకు దేవుడని మేమిక మీదట మా చేతి పనితో కూడా మేము చెప్పం తండ్రి అని చెప్పేసి మరి మా ఎడల తండ్రి లేని వారి ఎడల మరి వాత్సల్యం చూపువాడు నువ్వే కదయ్యా అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే అశ్షూరీయులు అంటే చూడండి ఎంత అంటే గర్వము, మదము, కామము, మత్సరములతోటి ఈ రక్షణ అనేది అంటే లోకంలో వెళ్దాం పదా ఒక్క మాట అంటే పది మంది పది మందికి మనము తోడు తీసుకొని వెళ్ళి మరలా మాట అన్న వారిని కానీ, చేత చేసిన వారిని కానీ ఏదన్నా మరి ఆ వారిని మరల కూడా మరి నలగొట్టే వరకు కూడా మనం ఊరుకోము. కానీ దేవుడి యందు మరి చూడండి మణిపూర్లో కానీ ఎక్కడైనా మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా దూషణ వస్తున్నా, కొడుతూ ఉన్న ఆ మరి ఆ తలకాయలు కొట్టివేసి గుమ్మాలకు వేలాడదీస్తూ ఉన్న, పొలిమేరలకు తీసుకొని వెళ్ళి బట్టలన్నీ ఊడదీసి మానభంగాలు చేస్తూ ఉన్నా కూడా తొలగని ఆశా నిగ్రహం ఏంటబ్బా, అందులో జ్ఞానం ఉందా అని చెప్పేసి మనం అందరం కూడా మరి వివేచించటానికి మరి సిద్ధముగా అయ్యే కదండి ఆయన దగ్గరికి వెళ్ళేది. ఎందుకంటే లోకజ్ఞానంలో ఉండి ఇదిగో నాకు లోకజ్ఞానం ఉంది, నువ్వు కూడా ఇంకొక జ్ఞానం నేర్పించు అని చెప్పి వెళ్ళలేం కదా. లోకజ్ఞానంలో నేను అయ్యా అలిసిపోయాను తండ్రి, ఇప్పుడు నీ జ్ఞానం కోరుకుంటున్నాను అయ్యా, నీ మార్గం అయ్యా జీవ మార్గము తండ్రి, నీవి చక్కని మార్గములు నాయన, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుంటున్నాయ్యా అని చెప్పి మరి తిరుగుబాటు చేస్తున్న వారికంట మరి అవి అది అడ్డమంట ఆయన మార్గం. కాబట్టి వారు తొట్రిల్లుతూ ఉంటారు. ఏమిటి అనేది ఏమంటే ఒక్కొక్కసారి మనం కూడా గర్వపడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి మరల కూడా పాత ఆలోచనలు వచ్చేసి రా అని చెప్పేసి లాక్కొని పోవాలని చూస్తూ ఉంటాయి. గుర్రాలు ఎక్కుదు రా అని చెప్పేసి తిరుగుబాటుతనం నేర్చుకో, పగ తీర్చుకుందు రా, క్షమించకుండా మరి అట్లాగనే ఇంకా కూడా వ్యభిచారమని, కామమని, మదమని, మత్సరాలని, కలహాలని ఇవన్నీ కూడా మనలో అంతకుముందు మనల్ని ఏవైతే ఏలినయో ఫరోవలే ఎప్పుడు కూడా వెంబడిస్తూనే ఉంటాయి. కానీ మనం ఎప్పుడు కూడా నాకు ఆ మార్గం వద్దు దేవా, నీది మార్గమే నాయన ప్రభా, నడిపే మార్గము నువ్వు మాకు బోధించు తండ్రి, నీ జ్ఞానం ఇవ్వు నాయన ప్రభా. సమస్త సృష్టి కూడా నిలకడగా నిశ్చలం అయిపోయిందంట. ఎప్పుడంటే ఆయన ఈ సమస్త సృష్టిని సృష్టించుకున్న దేవాతి దేవుడి కుమారుడు ఎప్పుడైతే ఈ లోకములో మరి చిన్న బాలుడిగా జన్మించి పశువుల పాకలో, అలాగనే ఆయన నడకలో, ఆయన తీరులో, లోకాన్ని విధేయతలో, సమర్పణలో, ఆయన నీతి మార్గంలో ఎలాగా అనేది చూపించుకొనుచు చివరికి సిలువను ఎంచుకొని మరి నిబద్ధతతోటి ప్రాణములు, దేహము సమర్పణ రక్తములో మనందరికీ ఇచ్చి ఆ పరలోకపు తండ్రికి మనకు అడ్డు ఉన్న తొట్టిల్లే మార్గాలన్నిటిలోంచి కూడా తీసుకొని ఆ తెరను చించివేసి మనకు ఇదిగో ఇది జ్ఞానము అన్నదేంటో తెలుసా? విధేయత. విధేయత తొలగిపోయిన తర్వాత విధేయత ఇతరులకు చూపించినప్పుడు మరి ఇంకా మిగతా అన్నీ ఉంచుకొని కూడా ఏమీ లాభం లేదు కదా. కాబట్టి మరి అదే మనకు మార్గము, అదే సంపూర్ణమైన సమర్పణ, విధేయత. ఆ విధేయతలు ఆశా నిగ్రహం అనేది బుద్ధి అనమాట. అంటే ఇప్పుడు దే ఈ విషయంలో ఏంటబ్బా బుద్ధి అని మనం పరిశీలించుకుంటే, మనం అందరం కూడా ఆలోచించుకుంటే మనం ఆలోచించుకుంటూ ఉంటాం, నేను ఎక్కడ ఏది చూపించాను, ఒక కలహంలో సమాధానం ఎట్లా ఇస్తాము, లేకపోతే ఒక అనీతిలో నీతి ఎలా చూపిస్తాము, ఒక అవిశ్వాసంలో విశ్వాసం ఎలా, వీటన్నిటిలో కూడా మనము అందులో ఏం చూపించాము నేను అనేది అనుకుంటూ ఉంటాం. అవునా లేదండి? ఎన్నిసార్లు అండి కదా మనల్ని ఎవరన్నా వచ్చి ఎంతగా మనల్ని రెచ్చగొడుతూ ఉన్నా కూడా అలాగ నిమ్మలంగా ఉండి ఆశా నిగ్రహమా, నాకు ఈ దేవుడు నేర్పించిన బుద్ధి, ఇందులో ఇంత సంపద ఎక్కడంటే ఆయన ఆ తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయ్యే అంతటి సంపద మనకి ఇచ్చినప్పుడు సృష్టి అంతా మన కోసం ఎదురు చూస్తూ ఉంటే మనము ఈ చిన్న చిన్న కలహాలు, కళ్ళలు, కపటాలు, మోసాలతోటి మరి యూదావలే మరి ఆ రక్షణ పోగొట్టుకొని మరలా ఉరి వేసుకొని చచ్చిపోయాడంట. అటువంటి ఆ స్థితి మనకెందుకు కానీ మరి అచ్చమైన దేవుణ్ణి, స్వచ్ఛమైన ఆయన నీతిని, పరిశుద్ధమైన ఆయన మార్గాన్ని, నీతిమంతుడైన ఆయన రక్తమును బట్టి మనమందరం కూడా మరి ఆయనే జ్ఞానము, ఆయన మార్గమే జ్ఞానము అనే విధముగా మనము మరి లోకమునకు మరి మార్గమవుదామా అని మరి కోరుకొనుచు, మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మరి మీ ముందుకు వస్తూ దేవుడి వాక్యాన్ని దీవించాలని మీ రజిత ప్రేమతో సెలవు తీసుకోవచ్చు.